భగవద్గీత కార్యక్రమానికి స్వాగతం. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా నమస్కారాలు. అలాగే గురుదేవులైన పత్రిజీ గారికి నా నమస్కారములు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. ఈరోజు మనం భగవద్గీత కార్యక్రమాన్ని గురించి తెలుసుకుంటున్నాం. నిన్నటి దినం స్థితప్రజ్ఞ లక్షణాల గురించి మనము తెలుసుకుంటూ ఆపాం. ఈ ఎపిసోడ్లో అక్కడి నుంచి మనము ముందుకెళ్దాం. స్థితప్రజ్ఞస్య కాభాస సమాధిస్థస్య కేశవ స్థితదీహి కిం ప్రభాసేత కిం ఆశీత వ్రజేత కిం. కృష్ణ సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నొందిన స్థితప్రజ్ఞ యొక్క లక్షణములేవి, అతడు ఎట్లు మాట్లాడును, ఎట్లు కూర్చొను, ఎట్లు వ్యవహరించును అని అర్జున్ అడిగిన ప్రశ్నలకు ఇక్కడ భగవానుడు సమాధానం చెప్పబోతున్నాడు. అందుకే స్థితప్రజ్ఞస్య కాభాస సమాధిస్థస్య కేశవ స్థితదీహి కిం ప్రభాసేత కిం ఆశీత వ్రజేత కిం. కృష్ణ సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నొందిన స్థితప్రజ్ఞ యొక్క లక్షణములేవి, అతడు ఎట్లు మాట్లాడును, ఎట్లు కూర్చొనును, ఎట్లు వ్యవహరించును అని నాలుగు ప్రశ్నలు వేశాడు. దానికి సమాధానంగా ఇప్పుడు కృష్ణుడు జవాబు చెప్తున్నాడు. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థః మనోగతాన్ ఆత్మన్యే వాత్మనా తుష్టః స్థితప్రజ్ఞ తదోచ్యతే. ఎవడు మనస్సునందలి ఇహలోక పరలోక సుఖాపేక్షల గూర్చిన కోరికలన్నీ నిర్మూలించి సహజస్థితి ఎందుండి ఆత్మానందమే అనుభవించుచుండునో అటివాడు స్థితప్రజ్ఞుడనబడును అన్నాడు. ఇక్కడ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థః మనోగతాన్ ఆత్మన్యే వాత్మనా తుష్టః స్థితప్రజ్ఞ తదోచ్యతే. ఎవడు మనస్సునందలి ఇహలోక పరలోక సుఖాపేక్షల గూర్చిన కోరికలన్నీ నిర్మూలించి సహజ స్థితి ఎందుండి ఆత్మానందమే అనుభవించుచుండునో అట్టివాడు స్థితప్రజ్ఞుడనబడును. ఈలోక సుఖాల గురించి కానీ వాడికి పరలోక సుఖాల గురించి కానీ ఏమాత్రం వ్యామోహం ఉండదు. ఇహలోక పరలోక సుఖాపేక్షలు గూర్చిన కోరికలన్నీ నిర్మూలించి అన్ని మొత్తం A to Z ఈ కోరిక అన్ని మొత్తం A to Z కోరికలన్నీ విసర్జించాడు. ఇహలోక పరలోక సుఖాపేక్షలు గూర్చిన కోరికలన్నీ నిర్మూలించి సహజ స్థితి నుండి ఎప్పుడూ ఆత్మానందంలోనే ఉంటాడు. సహజ స్థితి నుండి ఆత్మానందమే అనుభవించుచుండునో అటివాడు స్థితప్రజ్ఞుడు అనబడును. ఇక్కడ రెండు లక్షణాల గురించి చెప్తాడు. ఒకటి విధ్వంసక పద్ధతి, రెండు విధాయక పద్ధతి. రెండు పద్ధతులు ఉంటాయి. ఫస్ట్ ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని శూన్యం చేసేసి ఫలితాలపైన ఏ ఆశ లేకుండా చిత్తశుద్ధి చేయడము, చిత్తశుద్ధి కలిగించుకోవడం ఒక పద్ధతి. తర్వాత తన స్వరూపంతో తాను ఆనందాన్ని అనుభవించడం రెండో పద్ధతి. అంటే ఒక రైతు ఉన్నాడనుకో, వ్యవసాయం చేస్తాడు. వ్యవసాయం చేస్తే అంత మొత్తం దున్నుతాడు, దాన్ని అంతా దాన్ని చదును చేస్తా, భూమిని చదును చేసిన తర్వాత విత్తనం ఆ చదును చేసి ఆ కలుపు మొక్కలు ఉంటాయి, మొత్తం ఏవేవైతే పనికిరానివి ఉంటాయో అవన్నీ కలుపు మొక్కలన్నీ పూర్తిగా చెదరగొట్టేసి పూర్తిగా చదును చేసేస్తాడు. అది విధ్వంసక పద్ధతి అంటాడు. అంటే మొత్తం దాన్ని క్లీన్ చేయడం, దాంట్లో ఏమీ లేకుండా క్లీన్ చేసి పూర్తిగా శుద్ధం చేయడం. ఆ శుద్ధం చేసిన దాంట్లోకి తీసుకుపోయి విత్తనం వేస్తాడు. అది విధాయక పద్ధతి. ఇదేమో భూమిని చదును చేయడము విధ్వంసక పద్ధతి, తర్వాత విత్తనం వేయడము విధాయక పద్ధతి. ఈ రెండు పద్ధతులు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క యోగా ప్రక్రియలో కూడా మొట్టమొదట యోగ సాధకుడు తన యొక్క చిత్తాన్ని శుద్ధం చేసుకునేదానికి కావలసినటువంటి ఆ యొక్క సాధనలు చేసుకుంటూ తన ఆ యోగాన్ని ఆచరిస్తూ యోగ సాధన చేస్తూ చేస్తూ అవన్నీ పూర్తిగా క్లీన్ చేసి యోగసిద్ధి పొందుతాడు. యోగసిద్ధిని పొందిన తర్వాత తన స్వరూపంతో తను నిశ్చలంగా నిలబడడం వస్తుంది వాడికి. దాన్ని విధాయక పద్ధతి అంటాడు. అంటే ఆ స్థితమవుతాడు, ఆత్మలో తన స్వరూపంలో తను స్థితమవుతూ ఉంటాడు. ఆ సుత్త సిద్ధంలో తన స్వరూపానందం ఉంటుంది కాబట్టి ఆనందంలో అలా నిలబడుతూ వస్తాడు. అలా పూర్తిగా స్థితమైపోయిన తర్వాత ఇక వాడికి ఏ కామనలు ఉండవు. ఈ లోకంలో ఉండే భోగాల గురించి కాదు, ఈ లోకంలో ఉండే సుఖాల గురించే కాదు, పరలోక భోగాలు కానీ పరలోక సుఖాలు కానీ, అటు స్వర్గభోగాలు కానీ, ఇటు భూమి మీద ఉన్నటువంటి విషయ భోగాలు కానీ ఇవన్నీ ఏమీ ఆకర్షించలేవు. అంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అక్కడ ఆయన సంపాదిస్తాడు అని చెప్తున్నాడు. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్, కామాన్ సర్వాన్ అన్నాడు. ఒక కోరిక, ఆ కోరిక ఈ కోరిక కాదు, సమస్తమైన కోరికలను ఆయన పక్కన పెట్టేశాడు. ఆయన మనసులో నుంచి, ఆయన చిత్తంలో నుంచి తీసేశాడు. ఏ వాసన లేదు, అన్ని వాసనలు మొత్తం డిలీట్ అయిపోయాయి. కేవలం శుద్ధ చిత్తం ఉంది. కాబట్టి అటువంటి శుద్ధ చిత్తంలోనే ఆత్మానుభూతి కలుగుతుంది. కాబట్టి అటువంటి శుద్ధ చిత్తాన్ని కలిగినటువంటి వాడు, తనతో తను ఆనందించేటటువంటి వాడు, బయట వ్యవహారాల్లో ఉంటున్న ఊరికే కేవలం తనతో తాను ఆనందించేవాడే కాదు, బాహ్య ప్రపంచంతో వ్యవహారాలు చేస్తున్నా, వాళ్ళతో తింటున్నా, తాగుతున్నా, మాట్లాడుతున్నా, బయట అందరి మాదిరి మన మాదిరినే కనపడుతుంటాడు. చూసేకి తింటాడు, మన మాదిరి తాగుతాడు, మన మాదిరే పనుకుంటాడు అని కనపడుతూనే ఉంటుంది. అయినా తన స్వరూప స్థితిని మాత్రం వేడుకోకుండా తాను నిశ్చలానందాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. ఆనంద స్థితి నుంచి కిందికి జారడం అంటూ ఉండదు అటువంటి వాళ్ళు. అటువంటి వాన్నే స్థితప్రజ్ఞుడు అంటారు అర్జున. ఎవడు మనస్సునందలి ఇహలోక పరలోక సుఖ ఆపేక్షల గూర్చిన కోరికలన్నీ నిర్మూలించి సహజ స్థితి ఎందుండి ఆత్మానందమే అనుభవించుచుండునో అట్టివాడు స్థితప్రజ్ఞుడనబడును. మొట్టమొదటి జవాబిది.
స్థితప్రజ్ఞుడు ఎట్లా ఉంటాడనే దానికి ఈడ పూర్తి క్లారిటీ ఇచ్చాడు. ఏ విషయభోగాలపైన కానీ ఆయనకు కోరికలు ఉండవు. భార్యా పిల్లలు ఉంటారు. ఇప్పుడు జనక మహారాజు ఉన్నాడు, ఆయనకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, రకరకాలైనటువంటి వ్యవహారాలు ఉన్నాయి, రాజ్యం ఉంది, అన్నీ ఉన్నా ఏమాత్రం కూడా అంటుకోడు. ఒకసారి ఋషులు ఆయన పరీక్షించాలనుకుంటారు. ఆయన ఒక సంసారి జనకుడు, ఎందుకంటే రాజ్యం ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉండారు, వ్యవహారం ఉంది, అన్నీ ఉండారు. ఈయన్ని రాజర్షి అంటారే, ఈయన జ్ఞాని అంటారే అని ఒకసారి పరీక్షించాలనుకున్నారేమో ఋషులంతా. చాలామంది ఒక పరీక్ష పెట్టాలనుకున్నప్పుడు అందరు ఋషులను పిలిపించారు. పిలిపించి సభ చేశారు. సభలో కూర్చున్నారు. కూర్చుంటానే తర్వాత మిథిలా నగరానికి నిప్పంటుకుంది అనేటటువంటి వార్త దానావలంలో వ్యాపించింది. ఆ మంట మామూలు మంట కాదు, చుట్టూ ఏదైతే వీళ్ళు సభ చేశారో ఆ భవనం చుట్టూనే మంటలు లేచాయి బలంగా. లేచిన తర్వాత మంట బలంగా ఎప్పుడైతే ఆ యొక్క రాజభవనానికి కూడా నిప్పంటుకుంది, దగదగ మంటలు వచ్చేస్తున్నాయి. ఆడుండే వాళ్ళు ఋషులు యోగులు వాళ్ళంతా కూడా తహతహలాడిపోయారు, అందరూ భయపడుతున్నారు. జనక మహారాజు మాత్రం చిద్విలాసంగా నిలబడ్డాడు. అలా ఉండిపోయారు. వచ్చేసింది భవనంలో నిప్పులు వచ్చేసాయి, మంటలు వచ్చేసాయి. అప్పుడు కూడా అలానే ఉండారు వీళ్ళు, తహతహలాడిపోయారు. వెంటనే టక్ అయిపోయింది, మంటలు ఆగిపోయాయి. అప్పుడు అన్నారు జ్ఞాని అని నిర్ధారించచ్చాను. ఎందుకంటే ఆయనలో ఏమాత్రం బెదురు లేదు, అదురు లేదు. ఎందుకు లేదు? ఎందుకు లేదు అంటే ఆయన ఆత్మజ్ఞానము పరిపూర్ణమైన స్థితిలో ఉన్నాడు. నేను ఆత్మజ్ఞానిని అని రూఢి కలిగింది. నిరూఢ స్థితి అంటాడు దాన్ని. ప్రహ్లాదోపాఖ్యానంలో ప్రహ్లాదుని గురించి ఆయన ఎంత నిరూఢ స్థితిలో ఉండేవాడంటే అంత నిరూఢ స్థితిలో ఉండేవాడు అని. ఏది పర్వతాలపైన దోయించినా, సముద్రాల్లో నూకించినా, ఎక్కడ చేసినా కూడా ఏమాత్రము బెనుకు లేదు, తొణుకు లేదు, భయము లేదు, బాధ లేదు. ఎందుకు? అది బ్రహ్మజ్ఞాన స్థితి. అటువంటి బ్రహ్మజ్ఞానంలో ఉండేటటువంటి మహానుభావులకు ఏమాత్రం కూడా భయము, బాధ అనేటివి ఇవేవి కలగవు. కాబట్టి బ్రహ్మజ్ఞాని ఇలా ఉంటాడు అర్జునా అని చెప్పాడు. అని చెప్పిన తర్వాత ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యే ఆత్మనా తుష్ట స్థితప్రజ్ఞ తదోచ్యతే. ఎవడు మనస్సునందలి ఇహలోక పరలోక సుఖాపేక్షల గూర్చిన కోరికలన్నీ నిర్మూలించి సహజ స్థితి నుండి ఆత్మానందమే అనుభవించుచుండునో అట్టివాడు స్థితప్రజ్ఞుడనబడును అని ఆ శ్లోకంలో చెప్తూ, తర్వాత మూడో శ్లోకంలో వాడు ఎలా ఉంటాడో చెప్తున్నాడు. దుఃఖే స్వనిద్విఘ్నమనాహ సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ముని రుచ్యతే అంటాడు. దుఃఖ ప్రసంగంలో తటస్థించినప్పుడు చిత్తశోభనందక, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక, అనగా కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి రాగము భయము క్రోధము అను ఉద్రేకాలను వర్జించిన ధీరుడు స్థితప్రజ్ఞుడనబడును. ఇక్కడ రెండో శ్లోకంలో సమాధానం. ఫస్ట్ శ్లోకం అర్జునుడు క్వశ్చన్ వేశాడు. రెండో శ్లోకంలో ఇహలోక పరలోక సుఖాపేక్షలు గూర్చిన కోరికలన్నీ నిర్మూలించి సహజ స్థితి నుండి ఆత్మానందమే అనుభవించుచుండునో అటివాడు స్థితప్రజ్ఞుడనబడును అని చెప్పాడు. తర్వాత ఇక్కడేం చెప్తున్నాడు? వాని చేష్టలు ఎలా ఉంటాయి అంటే వాని చేష్టల గురించి చెప్తున్నాడు. దుఃఖే స్వనిద్విఘ్నమనాహ సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ము నిరుచ్యతే. దుఃఖ ప్రసంగములు తటస్థించినప్పుడు చిత్తశోభనందక, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక, అనగా కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి రాగము భయము క్రోధము అను ఉద్రేకాలను వర్జించిన ధీరుడు స్థితప్రజ్ఞుడనబడును. మొత్తం ఇవన్నీ కూడా ఏం చేయాలి? రాగము భయము క్రోధము అను ఉద్రేకాలను వర్జించిన ధీరుడు స్థితప్రజ్ఞుడనబడును. ఆ యొక్క అవి ఏవి కూడా ఆ వికారాలు అంటారు దీన్ని. ప్రతి మనిషిని ఏదో వికారానికి లోను అవుతూనే ఉంటాడు. అయితే ఏ వికారానికి లోను కాకుండా ఉంటాడు స్థితప్రజ్ఞుడు. అంటే వ్యవహారంలో ఉండడంటే వ్యవహారంలో ఉంటాడు. వ్యవహారంలో ఉన్న వికారాలను ఆయన అంటవు. ఆ వికారాలు అంటడమే కాదు, ఆయనకు కావాలన్నప్పుడు వికారాలను నటిస్తాడు జ్ఞాని, నటించచ్చు. లోపల మాత్రం ఆయనను కలత పెట్టలేవు, సుఖ పెట్టలేవు, బాధ పెట్టలేవు. దాన్ని అంటుకోకుండా వ్యవహారం నడుపుతాడు. ఇటు వ్యవహారంలో అటు బయట ఉన్నా అలానే ఉంటాడు, లోపలున్నా తన స్వరూప స్థితిని మాత్రం ఏమాత్రము కోల్పోడు అర్జున. దుఃఖ ప్రసంగములు తటస్థించినప్పుడు చిత్తక్షోభ నొందక అంటాడు. చిత్తక్షోభ కలగదు ఆయనకు. అతి దుఃఖమైన పరిస్థితి ఎదురైంది, అంత దారుణమైన పరిస్థితి ఎదురైందన్నా ఆయనలో ఏమాత్రం కూడా తొణుకు ఉండదు. దుఃఖ ప్రసంగములు తటస్థించినప్పుడు చిత్తశోభనందక, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక. ఓ అన్ని ఐశ్వర్యాలు వచ్చి దగ్గరికి వచ్చి పడతాను ఆయనలో ఇసుమంత పొంగు కూడా ఆయన ఉబ్బడము, ఉబ్బి తబ్బిబ్బవడం అనేది ఉండనే ఉండదు. సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక అనగా కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి, అటు కృంగు కానీ లేదు, ఇటు పొంగు కానీ లేదు. రాగము అంటే ఒక దానిపైన ఆసక్తి, నాకు ఇది కావాలా అనే ఆసక్తి లేదు ఆయనకు, నాదిది అనేటటువంటి భావము లేదు.
ఆసక్తి అస్సలే ఉండదు. రాగము, భయము, లేదా తనది ఏదైనా పోతుందంటే ఏంది, తనకు సంబంధించిన వస్తువులో విషయాలో తనకు కావాల్సిన వాళ్ళలో లేకపోతే తన ధనమో తన సంపదలో పోతాయనేది కాదు, తన శరీరం పోతుంది అంటే కూడా వారిలో ఇంత బెరుకు రాదు. దుఃఖ ప్రసంగములు తటస్థించినప్పుడు చిత్తశోభనందుకు, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక, కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి రాగము భయము కలగదు. ఇంత కూడా భయం కలగదు. అన్నీ పోతాండాయి, తన శరీరమే పోతాంది అన్నప్పుడు కూడా శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడులో కూడా వాళ్ళలో ఇసుమంత భయము కలగదు. రాగము, భయము, క్రోధము. తర్వాత తనకు ఎంతో అవమానం జరిగినా, ఎంతో హింసాపూర్వకంగా బయటోళ్ళు ప్రవర్తించినా క్రోధం కూడా ఆయన నుంచి రాదు. అందుకే కామక్రోధాల పట్ల వాళ్ళకు పూర్తి పట్టుంటుంది. ఎంత పట్టుంటుంది అంటే వాళ్ళు దాన్ని ఎంత సమత్వంతో చూస్తారంటే అంత సమత్వంతో చూస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పుకుంటా ఉండేది ముక్తుడు. ముక్తుడికి ఈ రెండు వదిలితే ఆటోమేటిక్గా ముక్తి వస్తుంది అంటాడు. కామక్రోధాలు, ఈ కామక్రోధాలే ముక్తికి అడ్డంకుగా ఉంటాయి. ఈ కామక్రోధ వియుక్తానాం యతీనాం యతిచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం అంటాడు. కామక్రోధములు వదిలి మనస్సును జయించిన బ్రహ్మవేత్తలకు యోగులకు బ్రహ్మ కైవల్యం సర్వత్రా గలదు. అనగా మోక్షం అన్నది ఎక్కడో నున్నదని కానీ ఎప్పుడో లభించునని కానీ భావింపరాదు, ఇప్పుడే ఇక్కడే అనుభవించవచ్చును అంటాడు భగవద్గీతలో. కామక్రోధాల పట్ల అంత బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎంత ఎరుకంటే తెలుసా, అది కామము లేస్తుంది అంటేనే ఈయన పూర్తి ఎరుకతో ఉంటాడు కాబట్టి అలా చూస్తాడు, ఆగిపోతుంది. క్రోధం లేస్తుంది అంటే అలా అదుపాజ్ఞల్లో ఉంటుంది. తన పర్మిషన్ అయితే తప్ప బయటికి రాదు. తను పర్మిషన్ తీసుకొనే ఆ కామక్రోధాలు కూడా లేయాల్సింది. మనం అలా కాదు, దానిలోకి వశమైపోతాం, ఆయన వశంలో ఉంటాయి. మనకును డిఫరెంట్ ఎక్కడ, స్థితప్రజ్ఞునికి మామూలు మానవునికి ఉండే డిఫరెంట్ ఎక్కడ ఉంటుందంటే అక్కడే ఉంటాయి. యోగంలో యోగి కూడా తను ఎక్కడో చోట బోల్తా పడతాడు కొన్ని విషయాల్లో. అయితే ఇక్కడ పూర్ణ ప్రజ్ఞ, స్థిత ప్రజ్ఞ అంటే పూర్ణమైన స్థిరమైన ప్రజ్ఞ, అంటే పూర్ణ ఎరుక. ఈ ఎరుకలో ఉండేటటువంటి వాడు ఏది కూడా ఆయన పర్మిషన్ లేకుండా ఒక ఇంచు కూడా కదలదు. తన మనస్సుకు, తన బుద్ధికి, తన చిత్తానికి అహంకారం అన్నీ ఆయన ఆధీనంలో ఉంటాయి. ఆయన ఎలా శాసిస్తే అలా నడుస్తాయి. అంతేగాని ఆయన పర్మిషన్ లేకుండా ఒక్కడుగు ముందుకేయవు అవి. ఇది స్థితప్రజ్ఞ యొక్క లక్షణం. అందుకే ఆయన వ్యవహారంలో ఉన్నా, సమాధిలో ఉన్నా, నిద్రిస్తున్నా, తింటున్నా, తాగుతున్నా, అన్ని విషయాల్లో ఉన్నా వాళ్ళలో ఏ వికారాలు కలగవు.
ఇవన్నీ వికారాలు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతిచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం అంటాడు. కామక్రోధములను వదలి మనస్సును జయించిన బ్రహ్మవేత్తలకు యోగులకు బ్రహ్మ కైవల్యం సర్వత్రా గలదు. అనగా మోక్షమన్నది ఎక్కడో నున్నదని కానీ ఎప్పుడో లభించునని కానీ భావింపరాదు. ఇప్పుడే ఇక్కడే అనుభవించవచ్చును. దాని పట్ల నువ్వు పూర్తిగా సమత్వంలో పెట్టుకోగలిగితే, అవి నీ స్వాధీనంలో ఉండగలిగితే మోక్షం అనేది ఎప్పుడో వస్తుందనుకోద్దు అర్జున. ఇప్పుడే ఈ క్షణంలోనే నువ్వు మోక్షంలోనే ఉంటావు, ఆనందంలోనే ఉంటావు. ఎందుకంటే ఇంకా వికారాలు ఏవీ లేవంటే, ఆయన కదిలించేటివి ఏవీ లేవంటే ఆయనకు స్వరూప ఆనందమే కదా, ఇంక ఏం మిగులుతుంది? బాహ్యమైనవి ఏవి ఆయన పైన ఆధిపత్యం చలాయించలేవు. అటువంటి స్థితి కలిగినటువంటి వాడే స్థితప్రజ్ఞుడు అర్జున. స్థితప్రజ్ఞుడు అంటే ఇంకా హయ్యెస్ట్ లెవెల్, పూర్ణ ప్రజ్ఞ కలిగినటువంటి వాడు. ఇక ఆయనకేముంటుంది? రాజ్యంతో ఉన్నే. అందుకే జనక మహారాజును ఇట్లా వాళ్ళని, శ్రీకృష్ణుని ఇట్లా వాళ్ళు వ్యవహారాల్లో ఉన్నారు. వ్యవహారాల్లో ఉన్న వాళ్ళ సమస్థితిని కోల్పోలే, వాళ్ళు ఎప్పుడు దానికి ఒడిదుడుకు లోను కాలే. ఒడిదుడుకులు ఎక్కడుంటాయంటే ఆ ప్రజ్ఞ లేనప్పుడు ఆ మోహం అనేటటువంటి ఊబిగుంటతో, మోహము మనం మోహంలో ఉన్నప్పుడు మోహం అనేది ఒక ఊబిగుంట. ఎందుకంటే అది మనల్ని లాగేస్తుంది. ఊబి అంటే అది ఒక బురద మాదిరి ఉంటుంది, దాంట్లోకి దిగినామంటే మనము బయటికి రాళ్ళని గింజుకుంటా అంటే లోపలికి లాగేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం వ్యవహారాల్లో మనం ఎంతెంతగా బయట పడాలనుకుంటా అంటామో ఆ మోహం అనే ఊబి మనల్ని తనలేకి లాగేసుకుంటూ ఉంటుంది, తను మనల్ని ఆక్రమిస్తూనే ఉంటుంది, మనల్ని మన పైన అది ఆధిపత్యం చలాయిస్తూనే ఉంటుంది. మోహం అనేది ఊబిగుంట అంటాడు భగవద్గీతలో కృష్ణుడు. కాబట్టి చాలా జాగ్రత్తగా దాని పట్ల వ్యవహరించు అంటాడు. మోహాన్ని జయించాలి ఫస్ట్. మోహం జయించేంత వరకు కూడా స్థిరత్వం అనేది ఉండదు. ఆ స్థిరత్వం లేనోనికి ఈ యొక్క బ్రహ్మ పదవి లభించదు. ఆ బ్రహ్మ పదవి లభించాలంటే ఆ మోహాన్ని తొలగించుకోవాలి. మోహాన్ని తొలగించుకోవాలంటే ఆత్మసిద్ధి కలగాలి. ఆత్మసిద్ధి కలిగితే తప్ప పరిపూర్ణమైనటువంటి మోహాన్ని తొలగించుకునే సాధ్యం కాదు. అందుకే ప్రతి శ్లోకంలోనూ ప్రతి దాంట్లోనూ భగవంతుడు అన్ని కోణం మార్చి కోణం, కోణం మార్చి కోణం ఎందుకు చెప్తున్నా అంటే భగవద్గీత గొప్పతనమే ఇక్కడ అత్యద్భుతమైనటువంటి జ్ఞానం ప్రసాదించాడు. ఆయన ఎంత గొప్పగా చెప్పాడంటే ఈ ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలు అందరికీ అర్థం కాకపోవచ్చు. ఆ బ్రహ్మసూత్రాలు ఉపనిషత్తులు వేదాలు అన్నిట్లో నుంచి చెన్లు చెన్లు ఏరి ఏరి ఏర్చి కూర్చి తన ఎంత అద్భుతంగా దాన్ని తయారు చేశాడంటే భగవద్గీత చెప్పేటప్పుడు ఆయన ఆ పలుకులు, ఆ శబ్దాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే కేవలం వింటుంటే కూడా వాడి శరీరంలో ఉన్నటువంటి నాడీ మండలం అంతా శుద్ధి అయ్యేట్టుగా దాన్ని అంత అంటే ప్రతిదీ ఒక మంత్రాక్షరంగా మలిచాడు. ఆ మంత్రాక్షరానికి తగ్గట్టుగా అర్థం వచ్చేటట్టుగా సంస్కృతాన్ని ఎలా వాడాడంటే అంత అద్భుతంగా వాడాడు. ఆ సంస్కృతం కూడా అందరికీ దిక్కుతెలియని పరిస్థితుల్లో ఉండదు. ఎంత సులభ శైలిలో ఉంటుందంటే అంత సులభ శైలిలో ఉంటుంది. కాబట్టి భగవద్గీత, అందుకే భగవద్గీత కించిదదీత గంగాజలవ కనికాపీత సకృదపేని మురారి సమర్చ క్రైతేతస్య యమేనన చర్చ అంటాడు. ఎవరు? ఆదిశంకరాచార్యులు. ఎందుకు భగవద్గీత భగవద్గీతని ఇంత గోటంతా ఎవడైనా ఆచరించగలిగిన, తెలుసుకోగలిగిన భగవద్గీత కించిదదీత ఒక శ్లోకార్థమైన లేదా శ్లోకంలో అర్థపాదమైన అర్ధ శ్లోకమైన భగవద్గీత కించిదదీత గంగాజలంలో కనికాపీత ధ్యానముద్రలో కూర్చొని మనస్సు బుద్ధి చిత్తేంద్రియాలన్నింటినీ ఆపేసి పూర్తిగా శూన్యంలో ఉండి ఆ విశ్వానుభూతిని ఒక్క బొట్టైనా అనుభూతి చెందగలిగిన భగవద్గీత కించిదదీత గంగాజలవ కనికాపీత సకృదపియేని మురారి సమర్చ, సకృదపియేని మురారి సమర్చ అన్నాడు. సకృదపియేని మురారి సమర్చ, ఒక బ్రహ్మజ్ఞాని ఎదుట నువ్వు నిశ్చలంగా నిర్మలంగా పోయి ఊరికే కూర్చొని ఉంటే కూడా చాలు, ఈ శరీరం వదిలిన తర్వాత యమధర్మరాజు వచ్చి నిన్ను ఆగు అనే పరిస్థితి ఉండదు అంటాడు. ఎంత గొప్ప మాట చెప్పాడు. భగవద్గీత కించిదదీత గంగాజలవ కనికాపీత సకృదపేని మురారి సమర్చ క్రియతే తస్య యమేనన చర్చ అంటాడు. యముడు తర్వాత ఈ శరీరం వదిలిన తర్వాత యమధర్మరాజు వచ్చి నిన్ను ఆక్షేపించే విషయం ఉండదు, నువ్వు ఆగు అనే పరిస్థితి ఉండదు. ఎంత గొప్ప మాట చెప్పాడు. అందుకే ఎంత అద్భుతం అంటే కేవలం ఈ గీతను ఊరికే ఉచ్చరిస్తూ వెళ్తే చాలు. ఏది అలా చదివే వాళ్ళకు కూడా ఎంత ఫలితం చెప్తారు. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ పర్శం కుర్వంతి నలనీదలమంబశ అంటాడు. గీతాధ్యానం చేయువానిని మహాపాపములు కూడా కొంచెమైనా అంటకుండును అంటాడు. ఆ మహాపాపాలు కూడా కొంచెం కూడా అంటుకోవాని అంటాడు. తర్వాత ఎవరు రోజు దీన్ని అధ్యయనం చేస్తుంటారో వాళ్ళని మానవులుగా చూడొద్దు అంటాడు, దేవతలుగానే చూడు అంటాడు. యో శృణ్వంతి పఠంతేవా గీతాశాస్త్రం అహర్నిశం నతే వై మానుష అగ్నేయ దేవరూపా న సంశయ అంటాడు. ఎవడి గీతాశాస్త్రం అహర్నిశము పఠించుచు శ్రవణము చేయుచునుండునో అటివానిని మానవ మాత్రునిగా తలంపరాదు, నిస్సంశయముగా దేవరూపులే ఎగుదురు అంటాడు. వాళ్ళు దేవతలేను అంటాడు. వాడు మానవుడిగా నీకు కనపడచ్చు, కానీ రోజు ఎవడైతే చదువుతుంటాడో ఎవడైతే దాన్ని పఠిస్తుంటాడో వాడిని మానవునిగా చూడొద్దు, వాడిని దేవతలే వాళ్ళు అంటాడు. తర్వాత ఇక దాన్ని చెప్పేవాని గురించి చాలా అద్భుతంగా చెప్తాడు. యా ఇమం పరమం గుహ్యం మద్భక్తేశ్వ బిదాస్యతి భక్తిమయీ పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయ అంటాడు. అతి రహస్యమైన ఈ గీతాశాస్త్రము ఎవడు నా భక్తులకు చెప్పునో అటివాడు నా యందు ఉత్తమ భక్తి గలవాడై సంశయరహితుడై నిస్సందేహముగా నన్నే పొందగలడు.
నాకు వానికి తేడా లేదు, వాడిని నాలోకే చేరతాడు ఈ శరీరాన్ని వదిలితే అంటాడు. ఎంత భరోసా ఇచ్చాడంటే భగవానుడు అంత భరోసా ఇచ్చాడు. అతి రహస్యమైన గీతాశాస్త్రమును ఎవడు నా భక్తులకు చెప్పునో అట్టివాడు నా యందుత్తమ భక్తి గలవాడై సంశయరహితుడై నిస్సందేహముగా నన్నే పొందగలడు అని చాలా అత్యద్భుతంగా ఈ గీతా సారాన్ని గురించి తెలుసుకుంటున్నాం. కాబట్టి దీన్ని ఇక్కడితో ముగిస్తున్నాం. ముగించి రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో దీన్ని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.